హాయ్ అందరికీ, నేనైతే స్వీట్ పొటాటో బజ్జీలు చేస్తున్నాను. ఫస్ట్ ఒక స్వీట్ పొటాటో తీసుకొని మంచిగా తురు పైన పొట్ట అంతా తీసి పెట్టుకోవాలి. నేనైతే బజ్జీల కోసం అనే జర లావు తెచ్చినాను, సన్నది కాకుండా. పొయ్యి అంటు పెట్టుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె పెట్టుకొని పీల్ చేసుకున్నది పక్కకు పెట్టుకొని కొంచెం నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. పీల్ చేసుకున్న స్వీట్ పొటాటో అయితే ఇప్పుడు రెండు వందల గ్రాములు శనగపిండి, ఒక రెండు స్పూన్లు బియ్యపిండి, కొంచెం సోడా, కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీంట్లో అయితే కారం వేసుకునేది ఏమి ఉండదు, ఆప్షన్ కావాలంటే వేసుకోవచ్చు. ఇట్లా చేస్తే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకొని పిండి అంతా బాగా కలుపుకొని ఈ స్వీట్ పొటాటో తీసుకొని సన్న లేయర్లాగా కట్ చేసుకోవాలి. అన్నీ మంచి సన్నగా రావాలి, అన్నీ ఒకటే సైజు లాగా. ఇప్పుడైతే నూనె కాగిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి ఇవి కొంచెం పిండిలో ముంచుకుంటూ వేసుకోవాలి. చెరసగానికి కాల్చుకొని పక్కకు పెట్టుకోవాలి తీసుకొని. ఏ బజ్జీలు చేసినా చెరసగానికి తీసుకొని మళ్ళీ వేస్తే చాలా బాగా కాలుతాయి, లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. మొత్తం అన్నీ అట్నే వేసుకోవాలి. వేసి తీసుకొని మళ్ళీ డబల్ వేసుకోవాలి. అన్నీ అట్లనే వేసుకొని తీసుకున్నాను నేనైతే. అన్నీ బాగా వచ్చినాయి. టేస్ట్ చేసి చూస్తున్నాను, చాలా బాగుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి.